హాయ్ అండి అందరికీ. thirty days thirty tiffins భాగంగా ఈ రోజు నా రెసిపీ వచ్చేసి ఇడ్లీ బోండా అండి. ఇందుకోసం అయితే మూడు కప్పులు ఇడ్లీ పిండి తీసుకొని సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, జీలకర్ర, సన్నగా కాకుండా లావుగా కాకుండా కట్ చేసిన ఉల్లిగడ్డలు రెండు కప్పులు, ఐదారు స్పూన్లు మైదా వేసేసి ఉప్పు వేసేసి కలిపి బాగా నూనె కాలాక కాలాక ఇప్పుడు ఈ బోండాలను అయితే వేసేసుకుంటున్నాను. ఈ బోండాలు కొంచెం కాలాక తిప్పుకోవాలండి. తిప్పుకొని స్టవ్ స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఇప్పుడు ఈ బోండాలు మంచిగా లోపల కూడా కాలుతాయండి. పైన క్రిస్పీగా లోపల చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ ఇడ్లీ బోండాల కోసం అయితే నేను ఒక కప్పు మినపగుండ్లు, మూడు కప్పులు ఇడ్లీ రవ్వ పొద్దున్న నానబెట్టేసి సాయంత్రం రుబ్బేసి ఒక two three two three hours బయట ఉంచేసి తర్వాత అయితే పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసి పొద్దుట తీసి బోండాలు అయితే వేసాను. ఈ బోండాల కోసం అయితే నేను సోడా ఉప్పు అయితే వాడలేదండి. నూనె కూడా ఎక్కువ పీల్చవండి. వెరీ టేస్టీ టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీ బోండాలు చాలా బాగుంటాయి. ఈ ఇడ్లీ బోండాలు సైడ్ డిష్ అయితే నేను పల్లీ చట్నీ చేశాను. చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇడ్లీ బోండాలు. Very tasty tasty idli bonda అండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. హాయ్ అండి అందరికీ. thirty days thirty tiffins భాగంగా ఈరోజు నా రెసిపీ వచ్చేసి రవ్వ దోశ అండి. ఇందుకోసం అయితే ఒక కప్పు బొంబాయి రవ్వ, ముప్పావు కప్పు బియ్య పిండి, హాఫ్ కన్ హాఫ్ కప్ కంటే తక్కువ మైదా, ఒక కప్పు పెరుగు, సన్నగా కట్ చేసిన ఆనియన్స్, సన్నగా కట్ చేసిన ఐదారు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన కరివేపాకు, సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఉప్పు, కొంచెం జీలకర్ర, అన్ని వాటర్ అన్నీ వేసేసి వాటర్ బాగా వేసి కలుపుకొని టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. ఇది పల్చటి మజ్జిగలాగా ఉండాలండి. అప్పుడే దోశలు బాగా వస్తాయి, వెరీ టేస్టీగా ఉంటాయి. పెరుగు కూడా వేస్తే వేసుకోవచ్చు, వేయకపోయినా బాగానే ఉంటాయండి. వేస్తే టేస్టీగా బాగుంటాయి. ఇంకా ఇప్పుడు పెనం పెట్టేసుకొని కొంచెం నూనె వేసి ఉల్లిగడ్డతో బాగా పెనం మొత్తం రుద్దేసి బాగా వేడెక్కనివ్వాలండి పెనం. ఇప్పుడు పిండిని మొత్తం పెనం అంతా అయ్యేటట్టుగా వేసుకోవాలి దోశలాగా. వేసుకొని నూనె చుట్టూ మధ్యలో కూడా వేయాలండి. వేసి స్టవ్ను మాత్రం సిమ్లో పెట్టాలి. పెట్టి ఒక టూ మినిట్స్ అట్లా ఉంచితే దోశ బాగా కాలుతుందండి. ఎలా ట్రై చేయండి. ఇంకో దోశ కూడా వేసేసాను. బాగా ఎర్రగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. దీని కాంబినేషన్గా ఎండుమిర్చి, టమాటా పచ్చడి, మామిడికాయ కారంతో మేము తినేసామండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.